నా పేరు గోపాల్ సింగ్. మన కడప నడివీధి గంగమ్మ దేవస్థానం నందు దసరా ఉత్సవం ఎంతో వైభవంగా అంగరంగ జరుగుతుంది. దసరా ఉత్సవంలో ఐదవ రోజు భాగంగా మన కడప నడివీధి గంగమ్మ తల్లి ఆ, సంతాన లక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. అలాగే ముఖ్య విషయం, సంతానం లేనటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈరోజు మన దేవస్థానం నందు వాళ్ళ పేర్లు నమోదు చేసినచో వాళ్ళకు అమ్మవారికి అలంకరించినటువంటి చిన్ని కృష్ణులు ఉయ్యాలలు ఈరోజు కానుకగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ గమనించి అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. సెలవు. ఈరోజు దసరా నవరాత్రులు ఐదవ రోజు భాగంగా మన కడప నడివీధి గంగమ్మ దేవస్థానం నందు ఈరోజు సంతాన లక్ష్మి అలంకారంలో నడివీధి గంగమ్మ దర్శనం చేయనున్నారు. అలాగే సంతానం లేని ముత్తైదులు ఎవరైతే ఉంటారో సంతానం లేనటువంటి వారికి ఈరోజు అమ్మవారి దేవస్థానం ఉయ్యాల చిన్ని కృష్ణుని బొమ్మను పెట్టి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ గమనించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఏ రోజు చీర ఆ రోజు
నమః.
పిల్లలు లేని వారు
ఇందునిభా ధనాయ నమః, విద్యాయ నమః, ఇంద్రాదిస్తుతాయ నమః, ఉత్తమాయ నమః, ఉత్కృష్టవర్ణాయ నమః, ఉర్వై నమః, కమలశ్రద్ధరాయ నమః, కమలావరదాయ నమః, కపటాకృతాయ నమః, కాంచీకళా సంస్తుతాయ నమః, కవి కంభీజాయ నమః, కౌత్సవరదాయ నమః, కామరూపవాసిన్యాయ నమః, ఖడ్గిన్యాయ నమః, గుణరూపాయ నమః, గుణోద్ధరూపిణ్యాయ నమః, గోప్యాయ నమః, కరణాయ నమః, గోధనప్రదాయ నమః, విశ్వరూపాయ నమః, జలధరాయ నమః, మృత్యుంజాయ నమః, పురుషాయ నమః, గురు పురాణమాయ నమః, ప్రీత్యాయ నమః, బాలనేత్రాయ నమః, భైరవ్యాయ నమః, భూతినాథాయ నమః, భ్రామర్త్యాయ నమః, రమాయ నమః, భూర్భువస్వస్వరూపిణే నమః, మాయాయ నమః, మోహాంధ్రే నమః, మనస్విన్యాయ నమః, మాయప్సితప్రదాయ నమః, మాత్రమద హృదాయ నమః, అతిరేక్షణాయ నమః, యద్దజ్ఞాయ నమః, యుద్ధజ్ఞాయ నమః, యదువంశజాయ నమః, యదవార్తిహరాయ నమః, యుక్తాయ నమః, యక్షిణ్యాయ నమః, యవనార్దిన్ యవనార్దిన్యాయ నమః.
అమ్మవారు కట్టుకున్న చీరని లక్కీ డిప్ ద్వారా డ్రా చేయబడును. టోకన్లు యాభై రూపాయలు. ప్రతిరోజు ఒక చీర డ్రా చేస్తాం. రాత్రి మంగళవారం తర్వాత డ్రా చేయబడును.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే సంతానలక్ష్మీదేవి.
టోకన్లు యాభై రూపాయలు మాత్రమే. ఈరోజు సంతాన లక్ష్మి అలంకారం సందర్భంగా ఇవ్వబడును. మీరిద్దరే
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
ప్రసాదం ఇస్తాం వీళ్ళకి, తీసుకోండి.
సంతాన లక్ష్మి అలంకారం సందర్భంగా అలంకారం సందర్భంగా పిల్లలు లేని వారికి ఉయ్యాలలు బహుకరిస్తాం. వారి పేర్లు ఎంటర్ చేసుకోవాలి. టోకన్లు యాభై రూపాయలు మాత్రమే.